Hi friends, welcome to KKV talks. ఈ మాసం కార్తీక మాసం కాబట్టి ఎప్పుడూ కూడా శివాలయాలు రద్దీగా ఉంటాయి. అయితే చాలామందికి ఒక చిన్న కోరిక ఉంటుంది, ఈ కార్తీక మాసంలో లేదంటే ఇంట్లో ఏ మాసంలో అయినా మాసంతో సంబంధం లేకుండా 365 రోజులు కూడా ఇంట్లో శివలింగాన్ని పెట్టుకొని పూజించాలి అన్న కోరిక అయితే ఎవరికైనా ఉంటుంది. సో దానికి కొన్ని డౌట్స్ కూడా ఉంటాయన్నమాట, కొన్ని సందేహాలు. అమ్మో, శివలింగాల్ని ఇంట్లో పెట్టుకొని పూజించకూడదు, ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి, అది ఇది అని చెప్పేసి భయపడుతూ ఉంటారు. ఎస్, ఒకవేళ శివలింగం కనుక ఇంట్లో ఉంటే మనం కొన్ని రకాల నియమాలు పాటించాల్సిందే, అది మాత్రం ఖచ్చితంగా చేయాలి. అయితే శివలింగం ఎలాంటి శివలింగం ఇంట్లో పెట్టుకొని మన దేవుని మందిరంలో పెట్టుకొని పూజించవచ్చు అనే విషయానికి ఒక క్లారిటీ అయితే నేను కొంతమంది పండితులు చెప్పిన ప్రకారం చెప్దామనుకుంటున్నాను. అయితే నిజానికి శివలింగం ఇంట్లో ఉండొచ్చా ఉండకూడదా అనే ప్రశ్న చాలామందికి వస్తుంది. అయితే శివలింగం ఇంట్లో ఉండొచ్చు అంటే ఇదే విషయాన్ని శివపురాణం, దేవి భాగవతం, స్కంద పురాణం ఇలాంటి పురాణాల్లో కూడా చెప్పారనమాట. అంటే ఇంట్లో శివలింగం ఉండి పూజలు చేస్తూ ఉంటే ఇంట్లో ఐశ్వర్యం కలుగుతుంది, ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత అనేది ఉంటుంది అని చెప్పేసి చెప్పారు. అలాగే కొన్ని సూచనలు కూడా ఇక్కడ పాటించాలి. శివలింగం కొనేటప్పుడు మన బొటన వేలంత లేదంటే మన పిడికిలిలో శివలింగాన్ని పెట్టినప్పుడు అది ఖచ్చితంగా బయటకు కనబడకుండా మన పిడికిల్లో సరిపడా ఉండేంత ఆ సైజు శివలింగాన్ని మనం ఇంట్లో పెట్టుకొని పూజించవచ్చు. అలాగే చాలామందికి ఏంటంటే రోజు పూజ చేయాలి అని ఒక ఇది ఉంటుంది. ఎస్, రోజు కూడా మనం శివలింగాన్ని ఇంట్లో పెట్టుకుంటే అభిషేకం చేయాలి, కనీసం నీటితో అయినా అభిషేకం చేయాలి. అలాగే రోజు నైవేద్యం అనేది కంపల్సరీ పెట్టాలి. అలాగే ఎప్పుడన్నా బయటికి వెళ్తే ఏంటి పరిస్థితి అని ఇంకొక సందేహం. అంటే అంతా ఇంటిల్లిపాది ఏదో అవసరం మీద ఊళ్ళు వెళ్ళారు, అప్పుడు శివలింగానికి పూజలు చేయకపోతే అదొక అరిష్టం కదా అని ఆలోచిస్తూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలంటే మనం బియ్యం డబ్బాలో కానీ బియ్యం బస్తాలో కానీ ఈ శివలింగాన్ని పెట్టి మనం ఊరు వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ శుద్ధి చేసుకొని యథావిధిగా పూజలు నిర్వహించుకోవచ్చట. అంటే ఇలాంటి వాటి వల్ల ఎలాంటి దోషం రాదు అని చెప్పేసి మన పండితులు అలాగే పురాణాల్లో చెప్పబడింది. కాబట్టి ఎవరైనా ఆశగా ఆధ్యాత్మికంగా ఆ స్వామి దయ పొందాలి, మనం ఇంట్లోనే మన చేతులతోనే ఆ స్వామికి అభిషేకాలు ఇవన్నీ చేసుకోవాలి అనుకుంటే నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అది కూడా శివలింగం ఉండే సైజు విషయంలో. అలాగే కొన్ని నియమాలు అంటే రోజు అభిషేకం చేయడం విషయంలో కానీ, అలాగే నైవేద్యం పెట్టడం విషయంలో కానీ, ఎప్పుడన్నా ఇంటిల్లిపాది బయటకు వెళ్తే బియ్యం బస్తాలో పెట్టడం, ఇలాంటివన్నీ నియమాలు జాగ్రత్తలు పాటిస్తూ హ్యాపీగా 365 రోజులు కూడా శివలింగాన్ని మీరు పూజించి ఆ పరమేశ్వరుడి కరుణా కృపా కటాక్షాలు అనుగ్రహం పొందవచ్చనమాట. అలాగే శివలింగానికి పూజ చేస్తున్నప్పుడు కుంకుమని అసలు వాడకూడదు. విభూతిని కానీ లేదంటే చందనాన్ని కానీ వాడాలి.
సో ఇది ఫ్రెండ్స్ నేను మీకు చెప్పాలనుకున్న ఈ ఇన్ఫర్మేషన్. ఇదైతే మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, ఒక్క షేర్ చేయండి, అలాగే ఒక్క సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.